Hello everyone, welcome back to our channel. Friends, మీ అందరికీ అయితే నేను shirtcutting అయితే చూపిస్తానని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ మెరూన్ కలర్ షర్ట్ అయితే ఎలా కట్ చేయాలని చూపిస్తాను విత్ మెజర్మెంట్స్తో సహా. ఇప్పుడు వచ్చేసి నేనైతే సైజ్ది షర్ట్ అయితే తీసుకున్నాను. ఈ సైజ్తో అయితే నేను ఎలా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను, ఈ మెజర్మెంట్స్ని బట్టి నేను షర్ట్ ఎలా కట్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, షర్ట్ని అయితే ఇలా నార్మల్గా మనం ఎలా పెట్టామో అలా పెట్టేసి పైన మనకు ఒక స్టిచ్ అనేది ఉంటుంది కదా, మనకి జాయింట్ షోల్డర్ దగ్గర, ఆ జాయింట్ దగ్గర నుండి కింది వరకు ఎంత ఉందో చూసుకోండి. తర్వాత ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఈ సంక దగ్గర నుండి ఇక్కడ వరకు ఒక సైడ్ తీసుకోండి. నేనైతే మనము కాజా బటన్స్ పెడతాం కదా, ఆ సైడ్ అయితే తీసుకున్నాను. ఎంత వచ్చిందో అంత తీసేసుకోండి. 11 ఇంచెస్ వచ్చింది. అండ్ షర్ట్ లెంత్ అయితే ఆ కార్నర్ దగ్గర నుండి కింది వరకు 28 ఇంచెస్. అండ్ చెస్ట్ వచ్చేసి ఖర్చుతో కలిపి, అంటే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఖర్చు పెడతాము, 11 ఇంచెస్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి నడుం దగ్గర కూడా మనం తీసుకోవాలి. ఇక్కడ 10.5 ఖర్చుతో కలిపి 10 ఇంచెస్ వస్తుంది, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. అండ్ కింద సేమ్ 11 ఇంచెస్ వస్తుంది. అది కూడా ఇలా మెజర్మెంట్స్ అయితే తీసేసుకోండి. సింపుల్ అండి, మనకి మెజర్మెంట్స్ తీసుకోవడం చాలా సింపుల్గా, అలాగే shirtcutting కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఆర్మ్ లూజ్ అనేది మనం చెక్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ బిగినర్స్కి యూజ్ అవుతుంది. ఇక్కడ నుండి ఇలా మనం నార్మల్గా ఎలా బ్లౌజ్లోకి తీస్తామో అలానే షోల్డర్ దగ్గర నుండి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ప్రతిదీ రాసుకోండి, ఎందుకంటే రేపు మళ్ళీ ఎప్పుడైనా కట్ చేయాలనుకున్నా కూడా ఈ మెజర్మెంట్స్ మీకు యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత మెజర్మెంట్స్ ఇప్పుడు కాలర్ తీసుకోవాలి. తర్వాత షోల్డరు, ఓకేనా. ఇప్పుడు ఇలా మనం కాలర్ని ఇలా పెట్టేసి కాలర్ని అయితే ఇప్పుడు ఒకసారి మీరు చూసుకోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే 14 ఇంచెస్, 14.5 వచ్చింది. క్లియర్గా చూపించలేకపోయినా నెక్స్ట్ టైం కట్ చేసినప్పుడు ఇంకా క్లియర్గా మీకు చూపిస్తాను టేప్ కొలతలు కూడా. ఇప్పుడు 14.5 అయితే వచ్చింది, ఓకేనా. ఇది రాసేసుకున్నాను. అండ్ తర్వాత షోల్డర్ అనేది మనం ఇక్కడ ఒక పైన క్లాత్ అనేది జాయింట్ చేస్తాం కదా, అక్కడ మాత్రమే తీసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ జాయింట్ దగ్గర నుండి అక్కడ జాయింట్ వరకు చూసుకోవాలి. ఎంత వచ్చిందంటే ఇది 17.5, అంటే మొత్తం 18 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. 17.5 తీసుకోండి, ఓకేనా.
17 వచ్చింది. 17.5 అయినా తీసుకోవచ్చు, 17 అయినా తీసుకోవచ్చు, చిన్నపిల్లలది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము హ్యాండ్ పొడవు అనేది తీసుకోవాలి. హ్యాండ్ పొడవు అనేది మనం ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత పై నుండి పైన మనం ఎక్కడైతే జాయిన్ చేసామో మిడిల్లో అక్కడ నుండి హ్యాండ్ పొడవు అనేది తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నుండి ఇక్కడ మన ఫోల్డింగ్ అనేది వస్తుంది కదా, అక్కడ ఆ విధంగా అక్కడ నుండి తీసుకోవాలి. ఖర్చు అనేది మనం ఒక హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. అది నేను కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని కొలతలు తీసుకునేది మీరు కరెక్ట్గా తీసుకుంటే shirtcutting అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదిగోండి, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఇక్కడ తీసుకోవాలా ఇక్కడ తీసుకోవాలా అనేది. మనకు కరెక్ట్గా షోల్డర్ అంటే షోల్డర్ దగ్గర రాదండి, దానికి మనకి బ్లౌజ్లకు వచ్చినట్టు కాకుండా దీనికి కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అక్కడ నుండి ఇక్కడ వరకు హ్యాండ్ పొడవు ఎంత ఉంది అది తీసేసుకోండి. 21 ఇంచెస్ వచ్చింది. అండ్ తర్వాత ఇక్కడ కూడా ఒక మెజర్మెంట్స్ అనేది తీసుకోండి, అంటే ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ కింద కొంచెం లూజ్ అనేది తీసుకోవాలి కదా. మనం బ్లౌజ్లకు కూడా హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టినప్పుడు ఎలా కొలతలు తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఒక 3-4 ఇంచెస్ కింద తీసుకొని ఆ మెజర్మెంట్స్ కూడా వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా తీసుకోండి, కప్పు సైజ్ తీసుకోండి. హ్యాండ్స్ కప్స్ అంటారు ఇవి. హ్యాండ్స్ కప్ సైజ్ అయితే ఎంత తీసుకోండి. ఇక్కడ నుండి 8.5 వచ్చింది. ఓకేనా, 8.5 ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇది కూడా తీసేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు దాదాపు టోటల్ మెజర్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మనము కటింగ్ అయితే చూసేద్దాము. ఇంక ఇప్పుడు షర్ట్ అయితే ఇదిగోండి, ఓపెన్స్ అనేది నా వైపు పెట్టుకున్నాను. మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా. ఈ షర్ట్ కటింగ్లో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాం. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఆధారంగా బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. ఇప్పుడైతే ఈ ఓపెన్స్ అనేది నా వైపు పెట్టుకొని షర్ట్ ఇది మొత్తం లెంత్ అయితే మార్క్ చేసుకుంటున్నాను 28 ఇంచెస్. పైన ఒక హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు మొత్తం కలిపి 28 అంటే 27 వచ్చింది. మనం 28 తీసుకున్నాము. కింద కొంచెం పెద్ద పట్టి ఫోల్డ్ చేయాలనుకుంటేనేమో 1 ఇంచ్ తీసుకోండి. లేదు మనము యాపిల్ కట్ లాగా క్రాస్ కట్ చేస్తాం, క్రాస్గా కుడతాం కదా, అలా అయితేనేమో ఒక హాఫ్ ఇంచ్ సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత తీసుకోవాలి అంటే కాలర్ని బై 6 చేయాలండి. కాలర్ ఎంత వచ్చిందో మనము కాలరు కట్ చేసాం కదా, అది ఎంత వచ్చిందో బై 6 చేయాలి. అదైతే ఫస్ట్ తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఇదిగోండి, మనం కాజా బెల్ట్ అండ్ బటన్ పట్టి స్టిచ్ చేయడం కోసం 2 ఇంచెస్ అయితే స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఏ సైజు వరకు అయినా కూడా ఇలా 2 ఇంచెస్ అయితే మనం పట్టి కోసం ఎక్స్ట్రా అయితే క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి, అంటే కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇదిగోండి 2 ఇంచెస్ మనకి ఫోల్డ్ చేయగా 1 ఇంచ్ వస్తుంది అనమాట. అంటే 2 ఇంచెస్ తీసుకుంటే 1 ఇంచ్ వస్తుంది. ఓకేనా? ఇలా మనము ఈ బటన్ పట్టి కాజు పట్టి కోసం తీసుకున్నాము. తర్వాత స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకుంటున్నాం చూడండి. లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పాను కదా, మనం కాలర్ సైజ్ ఎంత వచ్చిందో దాన్ని బై 6 చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ 3 పాయింట్లు అయితే తీసుకోవాలి. ఏంటంటే కాలర్ని బై 6 చేస్తే ఎంత వస్తుందో అది మార్క్ చేశాను. అంటే కాలర్ 15 కదా, 15 6 చేస్తే 6తో డివైడ్ చేస్తే 2.5 వచ్చింది, ఆడికి మార్క్ చేశాను. ఇంకొక మార్క్ ఏంటంటే షోల్డర్ వచ్చేసి మనకి 18.5 వచ్చింది కదా, సారీ 17.5 వచ్చింది కదా, దాన్ని మనము సగానికి మార్క్ చేసుకోండి. సగానికి డివైడ్ చేసేసిన తర్వాత అంటే బై 2 చేసేసి ఒక హాఫ్ ఇంచ్ దాంట్లో కలిసి తగ్గించుకోండి. అంటే మనకి దాదాపు ఇప్పుడు ఒక 17.5 వచ్చి 17 వచ్చింది అనుకోండి, దాంట్లో మనకి 8.5 వస్తుంది. 8.5లో నుండి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని 8 ఇంచెస్ పెట్టుకోవాలి. అర్థమైంది కదా? షోల్డర్ ఎంత వచ్చినా కూడా దాన్ని బై 2 చేసేసి వచ్చిన దాంట్లో నుండి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి 2.5 నెక్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఈ లైన్ కూడా ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మనకి 17.5 కదా, ఆ 17.5ని ఇక్కడ డబల్ మార్క్ అంటే బై 2 చేసుకొని మార్క్ చేసుకోవాలి. 17.5ని 8.5 అట్లా వస్తుంది కదా, ఖర్చులతో కలిపి అట్లా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి ఖర్చుతో కలిపి 11 ఇంచెస్. యాక్చువల్గా మనకి 10.5 వస్తుంది, దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలిపి 11 ఇంచెస్. ఆ రెండు కూడా మార్క్ చేసేసాను. ఇక్కడికి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడైతే షోల్డర్ అనమాట. షోల్డర్ని బై 2 చేసి పెట్టేశాను. ఖర్చు కూడా ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. అండ్ ఇక్కడ కూడా ఖర్చుతో కలిపి చెప్పాను మీకు. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ ఎంత వస్తుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి అంతే. ఎక్కువ మనకి బ్లౌజ్లకు పెట్టినట్టు పెంచుకోకూడదు. ఇక్కడ నడుము దగ్గర మనకి 10 ఇంచెస్ వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 10.5. అండ్ కింద కూడా 10.5 వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 11 ఇంచెస్. ఓకేనా? ఇది మెజర్మెంట్స్. ఇప్పుడు మనము వీటిని లైన్స్ అనేది డ్రా చేసేసుకుందాము. ఇక్కడ మనము డౌన్ అనేది, సంక డౌన్ అనేది నార్మల్గా మనం బ్లౌజులకైతే స్ట్రైట్గా వేసుకుంటాం కదా, ఈ షర్ట్స్కి ఏంటంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
ఇక్కడ చూసారు కదా, స్ట్రైట్గా ఇక్కడికి వచ్చింది, కానీ ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేస్తున్నాను చూడండి. మీరు నేను మార్క్ చేసేది ప్లస్ నేను మాట్లాడేది కూడా మీకు వింటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ నెక్ వరకు క్రాస్గా మార్క్ చేసుకోండి. మనకి షర్ట్ దగ్గర గమనిస్తే డౌన్ వస్తుంది కదా, అలా అనమాట. ఇది డౌన్ ప్లేస్, ఇది నెక్. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని మనకి ఇలా కర్వ్ అనేది అంటే ఈ లైన్ అనేది డ్రా చేసుకోండి. మనం 3 లైన్స్ 3 డాట్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఒకటి చెస్ట్, నడుము లూజు, వేస్ట్, సారీ కింద, ఈ 3 కూడా మార్క్ చేసేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా అవసరం లేదు, హాఫ్ ఇంచ్ ఆల్రెడీ ఖర్చు మార్క్ చేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఓకేనా? మనకి బ్లౌజ్లో పెట్టినంత ఎక్కువ పెట్టుకోకూడదు. ఇక్కడైతే నార్మల్గా ఎలా రౌండ్ చేసేసేయండి. Arm loose, arm down, arm దగ్గర ఆర్మ్ రౌండ్ అనేది చేసేసుకోండి ఒక 1 ఇంచ్ పెట్టి. ఇక్కడ పైన కింద 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఈ విధంగా కర్వ్ అనేది తీయండి. మీకు క్లియర్గా కనిపించట్లేదేమో, ఇక్కడ యాపిల్ కట్ లాగా ఇలా క్రాస్ వస్తుంది. ఓకేనా? ఇలా ఈ విధంగా ఇట్లా స్ట్రీట్గా వచ్చేసి ఇక్కడ రౌండ్గా ఇలా తిప్పేసేయాలి. ఓకేనా? ఇలా క్రాస్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. సారీ, బ్యాక్ పార్ట్ కాదు, సారీ ఫ్రంట్ పార్ట్. మనకి బ్లౌజ్లో అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం ఫస్ట్, షర్ట్స్లో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం ఫస్ట్. ఫ్రంట్ పార్ట్ని ఆధారంగా చేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడైతే ఇదిగోండి ఈ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ అయితే కొంచెం కట్ చేసేసేయండి. కోరాస్ అంత నీట్గా ఉండదు ఫినిషింగ్ అనేది. కోరాస్ వదిలిపెట్టుకొని మీరు 2 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకోండి. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ డ్రా చేసేసుకోవాలి. నెక్ అనేది ఈ విధంగా నార్మల్గా మనం రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. లైట్గా మనం ఏంటంటే హాఫ్ సర్కిల్ లాగా. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. shirtcutting చాలా సింపుల్ అండి, అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్. మీకు ఇంకా క్లియర్గా కనిపించట్లేదు నేను చెప్తున్నాను, కానీ మీకు టేప్ నేను పెట్టినది కొలతలు కూడా మీకు క్లియర్గా కనిపిస్తే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ టైం షర్ట్స్ కట్ చేసినప్పుడు మీకు క్లియర్గా వీడియోలో ఎక్కడ వరకు మెజర్మెంట్స్ అనేది మీకు క్లియర్గా చూపిస్తూ చెప్తూ కటింగ్ అనేది చేస్తాను. అప్పుడు మీకు ప్రాపర్గా అర్థమవుతుంది. ఇప్పటికి కూడా అర్థమవుతుంది నేను చెప్పేదాన్ని బట్టి, కానీ కొంచెం క్లియర్గా అంటే అలా చెప్పాలి. నెక్స్ట్ టైం ట్రై చేస్తానండి. ఇప్పుడు ఈ విధంగా ఇదిగోండి మీకు కట్ చేసిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ ఎలా క్రాస్ తీస్తామనేది. ఇంకా నేను ఫాస్ట్గా కట్ చేసేదాన్ని మీకు చెప్తున్నాను కాబట్టి కొంచెం స్లోగా కట్ చేసేస్తున్నాను. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీసినట్టే అనమాట. బ్యాక్ పార్ట్లో లోతు తీయకుండా పైనకు వస్తుంది. అది ఎలా అనేది చూడండి మీరు.
ఓకేనా? ఇలా ఆ ఫోల్డింగ్ది ఉంటుందని నేను ఎక్స్ట్రా అలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చిన్న టక్స్ ఇవ్వండి, ఫోల్డింగ్ చేయాలి కదా కాజా పట్టి బటన్ పట్టీకి. ఇక్కడ వరకు ఫోల్డింగ్ వస్తుంది. ఇక్కడ నుండి మనకి బ్యాక్ ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇప్పుడు తీసి ఇది పక్కన పెట్టి ఇప్పుడు మిగిలిన క్లాత్ని మళ్ళీ మనము డబల్ ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి ఫోల్డింగ్ వస్తుంది కదా అలా. ఇప్పుడు చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా నేను ఎలా ఫోల్డింగ్స్ చేస్తున్నానో కూడా అబ్జర్వ్ చేయండి, మీకు క్లియర్గా వస్తుంది. ఆల్రెడీ అయితే ఈ షర్ట్ అయితే మా జస్సు వేసుకున్నాడు, మీరు చూసే ఉంటారు. వేసుకున్న తర్వాత కూడా ఎంత బాగుందో. ఈ విధంగా ఫోల్డింగ్స్ మన వైపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసి ఇక్కడ పెట్టేసేయండి. ఇదిగోండి, ఇక్కడ మనము కాజా పట్టి బటన్ పట్టీకి 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, దానికంటే కొంచెం ఒక హాఫ్ ఇంచు తగ్గించి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ పెట్టేసి ఇప్పుడు మనకి ఆ మార్కింగ్ వరకు కాకుండా ఇంకొంచెం బయటికి పెడతాను చూడండి. ఇదిగోండి, బయటికి పెట్టేశాను. అంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించే తీసుకోవాలి బ్యాక్ పార్ట్, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో లూజ్ రావద్దు కదా, అందుకని. ఇదిగోండి, ఇప్పుడు నేను ఆ లైన్ అనేది కొంచెం కిందికి పెట్టేసి ఒక హాఫ్ ఇంచు కూడా మనకి తగ్గించి తీసుకుంటున్నాను నేను. చూడండి మీరు అబ్జర్వ్ చేస్తే. ఓకేనా? హాఫ్ ఇంచు ఇలా కిందికి జరిపేసాను క్లాత్ని. అంటే ఇక్కడ నుండి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు వదిలేసి ఆ ఫోల్డింగ్ దగ్గరికి హాఫ్ ఇంచ్ వదిలేసాను ఫ్రంట్ బ్యాక్ పార్ట్లో. ఓకేనా? ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా మనకి ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలానే మార్క్ చేసేసుకుందాము. అయితే ఒక చిన్న సెట్టింగ్ అయితే చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి, మార్క్ బిల్ల కనిపించట్లేదని వెతుకుతున్నా. కట్ చేసిన ప్రతిసారి ఇలానే జరిగిద్దండి, ఎక్కడో ఎక్కడ పెట్టేస్తాను, మర్చిపోతాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు పైన మనము బ్యాక్ పార్ట్ తీసి ఫ్రంట్ పార్ట్ తీసినట్టు కాకుండా ఇక్కడ ఈ మనకి ఈ చివర ఎండింగ్ ఉంది చూసారు కదా, ఇక్కడ స్టార్టింగ్లో ఈ క్రాస్ దగ్గర నుండి 1.5 ఇంచుకి కిందికి మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ స్టార్టింగ్ దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకున్న తర్వాత అక్కడ నుండి స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇక అంటే 1.5 ఇంచు తగ్గించి తీసుకుంటున్నాను, అది అర్థమైంది కదా. లెంత్లో నుండి 1.5 ఇంచు తగ్గిస్తున్నాను, అది బ్యాక్ పార్ట్లో. ఓకేనా? ఇప్పుడు సేమ్ తగ్గించి తీసుకున్న తర్వాత 11 ఇంచెస్, సారీ మనకి 17.5 షోల్డరు. మనం అక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది చూడండి అలా.
ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచు, బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు తగ్గించాం కదా ఫ్రంట్ పార్ట్ కంటే, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇటు సైడ్ మనకు వస్తుంది అనమాట. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా రాకుండా ఇటు ఎండింగ్కి వచ్చేసింది. ఇప్పుడు 17.5 షోల్డర్ పెట్టేసాం కదా, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి చెస్ట్ లూజ్ వరకు. మార్క్ చేసి ఇక్కడ కొంచెం కర్వ్ అనేది తీయండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్లో ఆల్రెడీ లోతు తీసుకున్నాము, దీనికి దానికి గ్యాప్ అనేది అంత ఉండాలి. ఓకేనా? ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు అక్కడైతే కింద సేమ్ అనమాట. ఇంకా ఫ్రంట్ బ్యాక్ సేమ్ కాబట్టి కట్ చేసేస్తున్నాను మార్క్ చేయకుండా డైరెక్ట్గా. మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంది ఏంటంటే ఇక్కడనే పైన ఒక 1.5 ఇంచు తగ్గించాము. తగ్గించిన తర్వాత ఇక్కడ షోల్డర్ మార్క్ చేసుకున్నాము. తర్వాత దాన్ని ఇలా సంక డౌన్కి స్ట్రైట్గా మార్క్ చేసి కొంచెం కర్వ్ అనేది తీసేసాము అంతే. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. మనము ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, ఎందుకంటే అక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకున్నాం కాబట్టి ఇటు సైడ్ వచ్చేసింది. కుట్టిన తర్వాత రెండు సేమే వస్తాయి, ఎందుకంటే మనము అక్కడ తగ్గించాము ఇక్కడ పెంచాము అంతే. ఓకేనా? ఇక్కడ స్ట్రైట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే మనకి ఇక్కడ షోల్డర్ పట్టీ కూడా వస్తుందండి. ఇంకా మీరు షర్ట్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటూ కట్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. షోల్డర్ పట్టి మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా బ్యాక్ సైడు, అది అందుకని 1.5 ఇంచ్ తగ్గించి తీసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇది ఎప్పుడో షూట్ చేశానండి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికే టైం నాకు కుదరలేదనమాట. ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసాను కదా, మళ్ళీ ఒక ఫోల్డ్ చేస్తే రెండు హ్యాండ్స్ ఒకటేసారి వస్తాయి. మనకి లైన్స్ ఉన్నప్పుడు లైన్స్ కలిసేటట్టు కట్ చేస్తూ ఉంటాము. ఇది ప్లెయినే కాబట్టి అంత అవసరం లేదు. ఓకేనా? ఇంక ఇక్కడ నుండి హ్యాండ్ లెంత్ అనేది చూసుకోండి. క్లాత్ ఇక్కడ కూడా వేస్ట్ కాకుండా అడ్జస్ట్ అయ్యేటట్టు చూసుకోండి, ఎందుకంటే మనకి కాలర్ పట్టీలు, కప్స్ పట్టీలు, ఇంకా షోల్డర్ పట్టీలు ఇవన్నీ కూడా దాంట్లోనే కట్ చేసుకోవాలి కాబట్టి మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోద్ది. కొంచెం ఎక్కువ కట్ చేసామనుకోండి మనకు సరిపోదు అనమాట. ఇప్పుడు ఇక్కడ కప్స్ ఎంత వచ్చాయో ఆ కప్స్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి కింది వైపు. ఇక్కడ 4 ఇంచెస్ వరకు డౌన్ చేసుకోండి, హ్యాండ్ డౌను. అక్కడ నుండి కింది వైపు మనం ఎంత మార్క్ చేసుకున్నాము అంటే మనం మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, అక్కడ మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ ఒకసారి చూస్తున్నాను హ్యాండ్ దగ్గర.
హ్యాండ్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని పెట్టుకుందామని చెప్పేసి చూస్తున్నాను. మీరు ఇలా అయినా చూసుకోవచ్చు. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు మెజర్మెంట్స్ తీసుకోకపోయినా. ఇదిగోండి ఇలా మీకు క్లియర్గా అంటే ఈజీగా అర్థం కావడం కోసం ఇలా కూడా చూపిస్తున్నాను. సేమ్ మనము హ్యాండ్ ఇలా పెట్టి మార్క్ చేస్తాం కదా, మనం ఎప్పుడైనా 1 ఇంచు 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం, దీనికి హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసేసుకోండి. దీనికి ఫుల్ లెంత్లో నుండి ఒక 1.5 ఇంచ్ తగ్గించి తీసుకోండి. ఎందుకంటారా మనకి కప్స్ పట్టి 2 ఇంచెస్ వస్తుంది కాబట్టి 1.5 ఇంచ్ తగ్గించి తీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ 21 ఇంచెస్ ఉందనుకోండి, ఒక 1.5 ఇంచ్ తగ్గించి తీసుకోవాలి, అంటే 19.5 తీసుకోవాలి. అలా లేదు అనుకోండి, మనము ఇప్పుడు బ్లౌజులు ఎలా కుడతాం అలా అని అనుకోండి, హ్యాండ్ పొడవు తీసుకొని కప్స్ ఎంత ఉన్నాయో ఆ కప్స్ సైజు కూడా మార్క్ చేసుకోండి, అలా అయినా తీసుకోవచ్చు. కొంతమంది జెంట్స్ టైలర్స్ ఏంటంటే ఫుల్ లెంత్లో నుండి ఒక 1.5 ఇంచ్ తగ్గించి తీసుకుంటారు. నేను కప్స్ సైజు వేరే తీసుకుంటున్నాను, హ్యాండ్ పొడవు వరకు ఎంత ఉందో అంత తీసుకుంటున్నాను కాబట్టి ఇలా తీసుకున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ షేప్ అయితే వచ్చేసింది కదా, ఖర్చుతో కలిపి వచ్చేసింది. ఇక లూజ్ అయితే చూడండి, లూజ్ పెట్టేసి దానికంటే ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకుని అయితే కట్ చేసేస్తున్నాను. నేనైతే కప్ సైజ్ వేరే పెట్టేసి కట్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు వరకు ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని కట్ చేసేస్తున్నాను. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను అంతే. ఇంకా ఇక్కడ మిడిల్లో అయితే చిన్న మార్క్ చేసేసుకోండి. ఇంకా నేనైతే లోత్ అయితే తీసుకోవాలి ఇప్పుడు, ఓకేనా. లోత్ అనేది కూడా మనకి ఎక్కువ బ్లౌజ్లకు కట్ చేసినట్టు కాకుండా కొంచెం ఇలా కొంచెం కర్వ్ అనేది ఎక్కువనే తీయాలి. ఇలా సింపుల్గా లోత్ అనేది కూడా తీసేసుకోవాలి. మనకి బ్యాక్ వైపు అయితే మనం ఇట్లా వెనకాల పట్టీలు ఉంటాయి కదా హ్యాండ్కి, ఆ పట్టీలు కుట్టుకోవడం కోసం మనకి హ్యాండ్ బ్యాక్ సైడు ఒక 4 ఇంచ్ వరకు మిడిల్లో కట్ చేసుకోవాలి. వాటిని ఏమో అంటారు, మనకి అంత గుర్తులేదు. కుట్టడం వస్తుంది కానీ కొంచెం కొన్ని కొన్ని పేర్లు అయితే దానికి షర్ట్స్కి వేరేలాగా ఉంటాయి, మర్చిపోతూ ఉంటాము, ఎందుకంటే మనకి ఎక్కువగా బ్లౌజ్లే కుడుతూ ఉంటాం కాబట్టి. ఓకేనా, ఇలా కట్ చేసేసుకున్నాను.
ఇప్పుడు మనం లోతు తీసింది కూడా సేమ్ మనం షర్ట్స్ బ్లౌజ్లకు ఎలా మార్క్ చేసుకుంటున్నామో అలానే మార్క్ చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు వచ్చేసి ఇంకా షోల్డర్ పట్టి అయితే కట్ చేసేసుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇది బ్యాక్ వైపు ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయండి. ఓకేనా? మిడిల్కి ఫోల్డ్ చేసి కొంచెం తగ్గించి తీసుకున్నాను చూడండి, ఒక హాఫ్ ఇంచు ఇలా. ఇది ఎటువైపు ఉందో ఇలా చూసుకొని కట్ చేసుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ వైపు ఉంది, ఎంత వెడల్పు ఉంది, సరే ఎంత పొడవు ఉంది, అవన్నీ చెక్ చేసుకొని మీరు కట్ చేసేసుకోవచ్చు ఈజీగా. షర్ట్ చూసుకుంటూ అయినా మీరు కట్ చేసుకోవచ్చు. ఒకసారి రెండుసార్లు కట్ చేసాము అంటే ఈజీగా అర్థమైపోతుంది మనకి బ్లౌజ్ లాగానే. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మిడిల్కి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా 4 ఇంచుల వరకు మార్క్ చేసి అక్కడ నుండి స్ట్రెయిట్గా కట్ చేసేసుకోవాలి బ్యాక్ వైపు. అర్థమైంది కదా? నేను లోతు తీసిన వైపు కాకుండా దాన్ని మళ్ళీ రివర్స్లో పెట్టి బ్యాక్ వైపు ఇలా కట్ చేసేసాను. ఓకేనా? ఇక షోల్డర్ పట్టి అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.